గబ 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 ఎంతమంది ఉండేది?
السلام عليكم ورحمة الله.
अल्लाह आपके या अल्लाह आपके इरादे के बराबर एक तिनका भी हिल नहीं सकता। या अल्लाह सारे के सारे या अल्लाह तेरी ही हुकूमत चलती है। या अल्लाज़ी ला यज़ुर्रु मअ इस्मिही शैउन फिल अर्ज़ि वला फिस समाइ व सल्लल्लाहु अलैहि वसल्लम। ज़ल जलालि वल इकराम। अल्लाहुम्मा अइन्ना अला।
పలమనేరు ముస్లిం సోదరులందరికీ నా పాదాభివందనాలు. ఈరోజు అందరినీ చూస్తుంటే చాలా సగర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు ఇంత ఎండలు నేను ఎప్పుడు చూడలేదు. ఈ సంవత్సరం వచ్చినంత ఎండలు నేను ఎప్పుడు చూడలేదు. కానీ ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు రోజాలో ఉండి ఈ ఒక దీక్షను ముగించడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఒక్కొక్కసారి తలుచుకుంటే అన్ని వాడలు గూడాలు వీళ్ళందరూ ఉన్న పరిస్థితిని నేను దగ్గరగా పోయి చూసి గమనిస్తూ ఉంటే భగవంతుడు సాక్షిగా కళ్ళల్లో నీళ్ళు వస్తుంది. అంత స్థితికి ఈరోజు మైనారిటీ సోదరులందరూ బడుగు బలహీన వర్గాలు ఆ అందరూ ఉండడం నేను గమనించిన. ఒక డ్రైనేజీ లేకుండా, తాగేకి నీళ్లు లేకుండా, అమ్మగారులు అత్తగారులు లేకుండా ఈరోజు మసీదులు కూడా కరెక్ట్ గా, దర్గాలు కూడా ఇంప్రూవ్మెంట్ అదే విధంగా ఉంది, ఏమీ ఇంప్రూవ్మెంట్ కనపడలేదు. చాలా మందికి ఇల్లు పట్టాలు రావాల్సింది, ఇల్లు పట్టాలు రాకుండా ఉంది. ఆ అల్లా భగవంతుడి దగ్గర కోరుకునేది ఒకటే, హే భగవాన్, ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీలో తప్పకుండా ప్రతి ఒక్క మైనారిటీ సోదరుడు సగౌరవంగా బతికే రోజు రావాలా. ప్రతి ఒక్క మైనారిటీ వ్యక్తి తప్పకుండా గొప్ప నాణ్యమైన జీవితాన్ని గడిపే రోజు రావాలా. నీళ్లు లేక, డ్రైనేజీ లేక, కరెక్ట్గా ఇంటి వ్యవస్థ లేకుండా, చాలా మంది ఇండ్లు లేకుండా ఇప్పటికీ ఈ పలమనేరు నియోజకవర్గంలో చూసినాను. కాబట్టి తప్పకుండా నాకు ఓట్లు వేయండి, నన్ను గెలిపించండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని నేను అడగనప్పా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని అడగకుండానే తెలుసుకొని ఆల్రెడీ కర్ణాటకలో గెలిపించిన అత్యధిక, నాకు ఓటేయండి గెలిపించండి అని అడగకుండానే తెలంగాణలో అత్యధిక మెజార్టీ వచ్చింది. మూడు పర్సెంట్ నాలుగు పర్సెంట్ ఉన్న కాంగ్రెస్ అక్కడ చూస్తే అత్యధిక మెజార్టీతో గెలిచింది. ఇంకా నేను నా పలమనేరులో ఉండే మైనారిటీ సోదరుల్ని నన్ను గెలిపిండి అని నేను అడగను. తప్పకుండా మీ అందరూ అర్థం చేసుకున్నారు. ప్రతి దర్గాలో, ప్రతి మసీదులో, ప్రతి ఇంటిలో స్వాగతం పలికి కొంతమంది బహిరంగంగా, కొంతమంది చెవులో మద్దతు పలుకుతా ఉంటే నేను ఏ జన్మ ఎంత ఎంత నేను మీ రుణం తీసుకున్నా తక్కువే. ఈ రోజు పలమనేరులో గెలుపొందిన రెండు మూడు నెలల్లో ఈ రోజు మొట్టమొదటి స్థానంలో కాంగ్రెస్ ఉండడం నిజంగానే నాకు చాలా సంతోషమైతా ఉంది. ఈ యాజమాన్యంతో నేను సేవ చేసుకుంటాను, ఇచ్చిన మాట నేను నిలబెట్టుకుంటాను.
ఒక చిన్న నూలు పోగంత సమస్య వచ్చినా ఇరవై నాలుగు గంటలు నేను ఉంటాను. ఒక ఫోన్ చేస్తే మీ ఇంటి గుమ్మం ముందు ఉంటాను. తప్పకుండా ఇది మాటలు కాదు, చేసి అందరూ కలిసి కట్టుగా. ఎవరో వస్తారు, ఏమో చేస్తారు, మా తాతలు చేసిరి, మా నాయనోళ్ళు చేసిరి, నేను తప్పితే ఇంకెవరు లేరు మీకు అనేది నేను చెప్పను. మనం అందరూ కలిసి అభివృద్ధి చేసుకుంటాం. ఎవరో రావడం వద్దు, ఇంకా మనమందరూ ఒకటవుదాం, తప్పకుండా అభివృద్ధి చేసుకున్నాం. ప్రతి దర్గా, ప్రతి మసీదు, ప్రతి బిడ్డ భవిష్యత్తుకి మనమందరూ బాటలు వేసుకున్నామని చెప్పి మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ, మీ నల్లగుట్లపల్లి శివశంకరు ఇదే నల్లగుట్లపల్లిలో ఉంటాడు. ఎప్పుడు ఫోన్ చేసినా ఇరవై నాలుగు గంటలు వస్తాడు. ఫోన్ చేయకపోయినా ఊర్లో తిరుగుతూ ఉంటాడు, ప్రతి దర్గాలో ఉంటాడు. ఈ ప్రార్థన చేసి వెళ్ళిపోను నేను. మళ్ళీ నాలుగేళ్ల తర్వాత వచ్చే కాన్సెప్ట్ నా దగ్గర. ఏ దర్గా అయినా, ఏ మసీద్ అయినా, ఏ పండగ అయినా, ఏ పబ్బమైనా నేను ఎప్పుడు ఉంటాను ఇరవై నాలుగు గంటలు మీ తోడు. దయచేసి ప్రతి ఒక్క బిడ్డ అందరూ ఆలోచన చేసి, palamaneru ప్రజలందరూ ఆలోచన చేసి మీ అమూల్యమైన ఓటుని ఈసారి మార్పు కోరుకునే పార్టీ, ఈ పార్టీకి మీకే వదులుతా ఉన్నాను. మీరందరూ ఆలోచన చేసి, బాగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. ఈసారి ఓటేయండి అని మాత్రం ఈసారి అందరి మధ్యలో అడిగి అడగదలుచుకోలేదమ్మా. సలాం అలైకుం. ఈరోజు ప్రెస్ సహోదరులందరూ వచ్చి ఇంత గొప్పగా ఇంతమంది నాకు మద్దతు పలకడం నేను ఎక్కడా చూడలేదు. అన్నదమ్ముల్లాగా ఈరోజు అందరూ మద్దతు తెలుపుతున్నారు. చాలా చాలా వరకు సంతోషం.
గెలుస్తాం సరే, కొద్దిగా మెజార్టీ కావాలి. మంచి మెజార్టీ ఏదో ఐదు వేలు పదివేలు గెలుచుకుంటాం, మంచి మెజార్టీ.